రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్య వైసీపీ పాలనలో తిరుమల తిరుపతి దేవస్థానంలో లడ్డూ తయారీలో కల్తీ నెయ్యి వాడినట్లు సిట్ నివేదిక తేలిన నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ కర్నూలు కేంద్ర కార్యాలయం ఆదేశాల మేరకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. కర్నూలు నగర పార్టీ అధ్యక్షుడు కొరకంచి రవికుమార్ నేతృత్వంలో వెంకటేశ్వర స్వామి ఆలయంలో పూజారుల సమక్షంలో సంప్రోక్షణ చేసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పార్లమెంటు టీడీపీ అధ్యక్షురాలు గుడిసె ఆదికృష్ణమ్మ, పార్లమెంటు పార్టీ ప్రధాన కార్యదర్శి నాగరాజు యాదవ్ పాల్గొన్నారు.
గారు హిందువులపై, హిందూ మనోభావాలపై దాడి చేయడం అనేది మనం చూస్తూ ఉన్నాము. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటి వరకు కూడా ఆయన అధికారంలో ఉన్న ఐదు సంవత్సరాలు కూడా హిందువుల మనోభావాలపై దెబ్బతీశారు. ఈరోజు కల్ కల్తీ నెయ్యి తయారు చేసి ఒక్క చుక్క పాలు కూడా లేకుండా కల్తీ నెయ్యి తయారు చేసిన ఘనత జగన్ రెడ్డి గారిది. మనం చూస్తున్నాం. నిజంగా ఈ రోజు వాళ్ళు అంటున్నారు మేము ఏం తప్పు చేయలేదని. నిజంగా మీరు ఏ తప్పు చేయలేకపోతే యాంటిసిపేటరీ బెయిల్ కి ఎందుకు అప్లై చేశారు? ఏ తప్పు చేయలేకపోతే మీరు కల్తీ నెయ్యి గురించి బయట మాట్లాడకూడదని ఎందుకు కోర్టు ద్వారా మీరు ఆదేశాలు తీసుకున్నారు? మీరు కల్తీ నెయ్యి చేయకపోతే మీరు ఎందుకు దీనిపైన బట్టి మీరు ఖచ్చితంగా శిక్షార్హమే. ఎందుకంటే ఈరోజు భగవంతుడు చూస్తున్నాడు. మేము ఇప్పుడే అందరం సోమశెట్టి అన్న, నాగరాజ్ అన్న, మిగతా రవి అన్న అందరం కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరం కూడా ఆలయ సంప్రోక్షణ చేశాం. ఎందుకంటే అపవిత్రం చేశారు కాబట్టి పవిత్రంగా ఉండ ఉండాలి. వెంకటేశ్వర స్వామి మీద మీరు ఎన్ని కుట్రలు చేసినా ఆ స్వామి మిమ్మల్ని శిక్షిస్తాడని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటున్నాం.
నిజామాబాద్ జిల్లాలో ఆర్మూర్, భీమ్గల్ మున్సిపల్